December 9న తెలంగాణ రాష్ట్ర ప్రకటన కేసీఆర్ దీక్ష ఫలితమేనన్నారు మాజీ మంత్రి MLA Harish Rao. Million March మావంతైతే మిలియన్ల కొద్దీ డబ్బు మూటలు కట్టి ఢిల్లీకి పంపుడు కాంగ్రెస్ వంతు అని విమర్శించారు. తెలంగాణ రావడంతోనే మన రాష్ట్రం పచ్చని మాగాణిగా మారి పంటలు పండుతున్నాయన్నారు. రాష్ట్రం ఉన్నంతకాలం కేసీఆర్ పోరాట చరిత్ర ఉంటుందని పేర్కొన్నారు. సిద్దిపేట అర్బన్ మండలం పొన్నాలలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో దీక్ష దివస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీలు దేశపతి శ్రీనివాస్, యాదవరెడ్డి, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. ముందుగా ఇటీవల మరణించిన ఉద్యమకారుడు అందెశ్రీకి నివాళులు నాయకులు అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన హరీష్ రావు నవంబర్ 29వ తేదీ ఒక చరిత్ర, ఉద్యమాన్ని మలుపు తిప్పిన రోజు ఇదని చెప్పుకొచ్చారు. ఉద్యమానికి సిద్దిపేటకు అవినాభావ సంబంధం ఉందని గుర్తు చేశారు. సిద్దిపేటలో జరిగిన ఉద్యోగుల గర్జన ఒక చరిత్ర అని వివరించారు. కేసీఆర్ ఆమరణ దీక్ష ఒక చరిత్ర అని, ఎన్నో త్యాగాలతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని పేర్కొన్నారు హరీష్ రావు. తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ పోరాడారని, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కేసీఆర్ పోరాటం గురించి మూర్ఖంగా మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. ప్రణబ్ ముఖర్జీ తాను రాసిన ఆత్మకథ పుస్తకంలో కేసీఆర్ కోసం ఒక పేజీ రాశారన్నారు. డిసెంబర్ 9వ తేదీ తెలంగాణ రాష్ట్ర ప్రకటన కేసీఆర్ దీక్ష ఫలితమేనన్నారు. కృష్ణానది నీళ్ల పంపకంపై ఆంధ్ర రాష్ట్రం తెలంగాణ ఉద్యమాన్ని కించపరిచేలా ట్రైబ్యునల్ ముందు 3 రోజులుగా వాదిస్తుందన్నారు హరీష్ రావు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు ఈ విషయంపై మాట్లాడడం లేదని ప్రశ్నించారు. తెలంగాణ రావడంతోనే మన రాష్ట్రం పచ్చని మాగాణిగా మారి పంటలు పండుతున్నాయన్నారు. తెలంగాణ రాష్ట్రం 3 కోట్ల ప్రజల ఆత్మగౌరవాన్ని కించపరచాలని చూడొద్దన్నారు. రాష్ట్రం ఉన్నంతకాలం కేసీఆర్ పోరాట చరిత్ర ఉంటుందని హరీష్ రావు పేర్కొన్నారు.
ఇవాళ ఈ దీక్ష లేకపోతే ప్రకటనే రాదు కదా. నవంబర్ 29 దీక్ష లేకపోతే డిసెంబర్ 9 ప్రకటన రాదు. డిసెంబర్ 9 ప్రకటన లేకపోతే జూన్ 2వ తేదీ ఉండనే ఉండదు. అవి ఉన్నాయి కనుకనే ఇవాళ తెలంగాణలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన త్రాగునీరు వస్తుంది. కోటి ఎకరాల మాగాణిగా మారింది. అత్యధిక ధాన్యం ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రంగా దేశంలో నంబర్ 1గా నిలిచింది. పర్ క్యాపిటా ఇన్కంలో, తలసరి ఆదాయంలో నంబర్ 1, GSDP growth రేట్లో నంబర్ 1. ఇవన్నీ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఇవన్నీ కూడా కేసీఆర్ పోరాటం. ఇవాళ అక్కడనేమో చంద్రబాబు నాయుడేమో రివ్యూ చేస్తున్నాడు. కృష్ణా ట్రిబ్యునల్లో మనను కించపరుస్తున్నారు, మన ఉద్యమాన్ని అవమానపరుస్తున్నారు, ఇది నీళ్ల కోసం కాదంటున్నారు. అక్కడ చంద్రబాబు రివ్యూ చేసుకుంటూ ఇంకా నీళ్ళు ఎట్లా తీసుకుపోదాం అని కొత్తగా మళ్ళేదో పెట్టిండు.
ఇంకో ప్రాజెక్టు పెట్టిండు, గోదావరి బంకచెర్లతో నీళ్ళు ఎట్లా పట్టుకుపోదాం, ట్రిబ్యునల్ల ముందు ఇంకా గట్టి వాదనలు వినిపించి ఆంధ్రప్రదేశ్కు నీళ్ళు ఎట్లా కొల్లగొడదామని చంద్రబాబు చూస్తుండు. రేవంత్ ఏం చేస్తుండు? రేవంత్ రెడ్డి అదేందో పెట్టిండు సమ్మిట్. ఏం సమ్మిట్ అది? గ్లోబల్ సమ్మిట్ అట పెట్టిండు. ఏందా సమ్మిటు? మనము కేసీఆర్ గారు ప్రభుత్వం ఫార్మాసిటీకి 13,000 ఎకరాలు సేకరించి పెట్టిండు. ఆ 13,000 ఎకరాలు బడా బడా కంపెనీలకు ఎట్లా అమ్ముకుందామనే పనిలో రేవంత్ రెడ్డి బిజీ ఉన్నాడు. తన అనుయాయులకు ఎట్లా కట్టబెట్టాలనో ఆయన బిజీగా ఉన్నాడు. ఆ ఉత్తుత్త మంత్రి ఏమో సీమ గుట్టినట్టు కూడా లేదు ఆయనకు. రేవంత్ రెడ్డి ఏమో గ్లోబల్ సమ్మిట్తోని భూములు అమ్ముకోవాలి, తన అనుయాయులకు కట్టబెట్టే పనిలో ఆయన ఉంటే, చంద్రబాబు ఏమో నీళ్లు కొల్లగొట్టే పనిలో చంద్రబాబు ఉన్నాడు. ఇప్పటికైనా తెలంగాణ వాదులు, తెలంగాణ ఉద్యమకారులు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న ద్రోహాన్ని గ్రహించాలి, గుర్తించాలి అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి కేసీఆర్ గారు చరిత్ర ఉన్నంతకాలం, ఈ రాష్ట్రం ఉన్నంతకాలం కేసీఆర్ పోరాటం ఉంటుంది, కేసీఆర్ త్యాగం చరిత్ర పుటల్లో ఉంటుంది, రాష్ట్రం ఉన్నంతకాలం కేసీఆర్ గారి పేరు ఉంటుంది. ఎవరో పీసీసీ ప్రెసిడెంట్ అన్నంత మాత్రాన ఇది నిజాలు అబద్ధాలు కావు. ఈ నిజాలు, ఈ సాక్ష్యాలు ఎప్పుడు కూడా మర్చిపోరు అనేటువంటి విషయాన్ని నేను తెలియజేస్తూ, ప్రణబ్ ముఖర్జీ గారు రాసిన పుస్తకం కోయలిషన్ టైమ్స్, కోయలిషన్ టైమ్స్ అనే ఇంకో పుస్తకం కూడా రాసిండు ఆయన. అందులో కూడా ఒక మాట రాసిండు, నాకు పోర్ట్ఫోలియోలు ముఖ్యం కాదు, మంత్రి పదవి ముఖ్యం కాదు, నేను తెలంగాణ కోసమే ఢిల్లీకి వచ్చినా అని చెప్పిండు కేసీఆర్ అనే మాట కూడా ప్రణబ్ ముఖర్జీ గారు రాసిన ఇంకొక పుస్తకం the coalition times, దాంట్లో కూడా కేసీఆర్ గురించి మాట్లాడిండు. అరే మీ పార్టీ అగ్రనాయకుడు ప్రణబ్ ముఖర్జీ రాసిన పుస్తకం చదువు, my presidential years అని భారతదేశ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ఒక పుస్తకం రాశాడు. ఎందుకంటే తెలంగాణ మీద ప్రణబ్ ముఖర్జీ కమిటీ వేసింది ఆనాటి యూపీఏ ప్రభుత్వం, సంప్రదింపులు చేసింది ఆనాడు ప్రణబ్ ముఖర్జీ, తెలంగాణ బిల్లు మీద సంతకం పెట్టింది ప్రణబ్ ముఖర్జీ, రాష్ట్రపతిగా గెజిట్ పబ్లిష్ చేసింది ప్రణబ్ ముఖర్జీ. ఆ ప్రణబ్ ముఖర్జీయే the presidential years అనే తాను రాసిన పుస్తకంలో కేసీఆర్ గురించి ఒక పేజీ రాసిండు. ఒక నాయకుడు కలలు కన్నాడు, పోరాటం చేసిండు, తన జీవిత కాలములో తన లక్ష్యాన్ని ముద్దాడిన గొప్ప నాయకుడు కేసీఆర్ అనే మాట నేను చెప్పలే, ప్రణబ్ ముఖర్జీ గారు చెప్పిండ్రు. ఇలా అధ్యక్షుడు, ఆ పీసీసీ అధ్యక్షుడు ఒకసారి ఆ పుస్తకం చదువుకొని మాట్లాడు, ఈ చిల్లర మాటలు బంద్ చేయి. కేసీఆర్ దీక్ష లేకపోతే డిసెంబర్ 9 నాడు చిదంబరం ప్రకటన చేస్తుండేనా? డిసెంబర్ 9 ప్రకటన కేసీఆర్ దీక్ష ఫలితం. యావత్ తెలంగాణ జాతి ఒక్కటై రోడ్ల మీదకి వచ్చి తెలంగాణ అగ్ని గుండంగా మారింది.
గజగజలాడిపోయి ఐబీ రిపోర్ట్లతో ఆనాటి కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి తెలంగాణ ఇచ్చింది తప్ప ప్రేమతో నీయలే. ప్రేమతో ఇచ్చిందా? కేసీఆర్ దీక్ష లేకపోతే తెలంగాణ ప్రకటన వచ్చునా? రేవంత్ రెడ్డి కూడా ఇలా మాట్లాడుతుండు. అయ్యా రేవంత్ రెడ్డి, అసలు తెలంగాణ ఉద్యమంలో నీ మీద ఒక్క కేసు ఉన్నదా? ఒక్క కేసు. మా మీద వందల కొద్ది కేసులు ఉన్నాయి, 370 కేసులు ఉన్నాయి నా మీద. నీ మీద ఒక్క కేసు ఉన్నదా? నువ్వు ఒక్కనాడన్న తెలంగాణ కోసం రాజీనామా చేసినావా రేవంత్ రెడ్డి? రైలు రోకో చేసినావా నీ ముఖానికి? నువ్వు కూడా ఇవాళ తెలంగాణ ఏదో అడ్డిమారి గుడ్డి దెబ్బలో ముఖ్యమంత్రి అయినావు. నువ్వు కూడా మాట్లాడతావు తెలంగాణ గురించి. ఆనాడు తెలంగాణ ఉద్యమకారుల మీద ఇదే కరీంనగర్కు పోతూ తుపాకీ పట్టుకొని బయలుదేరిన రైఫిల్ రెడ్డివి నువ్వు. తెలంగాణ ఉద్యమ చరిత్ర రాస్తే కేసీఆర్ త్యాగాల గురించి రాస్తారు, రేవంత్ రెడ్డి ద్రోహం గురించి రాయాల్సి వస్తుంది. నీదొక బ్లాక్ పేజ్. తెలంగాణ ఉద్యమ ద్రోహివి నువ్వు. మేమందరం రాజీనామాలు చేస్తే జిరాక్స్ కాగితాలు ఇచ్చి ముఖం చాటు చేసిన ద్రోహి రేవంత్ రెడ్డి.